అనుక్షణం ప్రజల పక్షం Ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో వాడవాడన ఘనంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు. కేక్ కోసి కార్యకర్తలకు పంచిపెట్టిన M L A Shahjahan Basha. Doctor B R Ambedkar జీవితం భావితరాలకు ఆదర్శం. బీజేపీ ఆధ్వర్యంలో మదనపల్లిలో ప్రత్యేక సెమినార్. సెప్టిక్ ట్యాంక్ గుంతలో పడి ఒకరు మృతి, మరొకరి పరిస్థితి విషమం. మృతుడు మదనపల్లికి చెందిన హేమంత్ గా గుర్తింపు.
ఇక డీటెయిల్స్ చూస్తే ఇక డీటెయిల్స్ చూస్తే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా మదనపల్లి స్థానిక ఎన్టీఆర్ సర్కిల్ నందు పులి మహాలక్ష్మి, రాధా రంగస్వామి నాయుడుల ఆధ్వర్యంలో మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా అధ్యక్షతన ఎన్టీఆర్ సర్కిల్ నందు ఘనంగా నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసి అనంతరం కేక్ కట్ చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల దీక్ష చేయని ఎమ్మెల్యే షాజహాన్ బాషా కొనియాడారు. ఆంధ్ర రాష్ట్రంలో యువతకు పోటీ ప్రపంచాన్ని పరిచయం చేసే ఒకే ఒక్క విజన్ ఉన్న నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని తెలిపారు. ఐదు కోట్ల ఆంధ్రుల దిక్సూచి, మార్గదర్శి అయిన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు మదనపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టౌన్ బ్యాంక్ అధ్యక్షుడు నాదెళ్ల విద్యాసాగర్, తులసి రామకృష్ణ, నాగార్జున బాబు, నవీన్ చౌదరి, పులి మహాలక్ష్మి, రాధా, సీనియర్ నాయకులు Rangaswamy, Belle Reddy Prasad, Bharathi Naidu, Errabelli Venkataramana Reddy, dance Reddappa, builder Ramakrishna, T N T U C Prabhakar, మాజీ సింగిల్ విండో అధ్యక్షులు గౌతమ్ రెడ్డి, మస్తాన్, జేసీబీ వేణు, జీవి నాయుడు, పోతబోలు సుధాకర్, శ్రీరామ్ వినోద్, నాగమణి, విజయమ్మ, పేరావలి మధు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినం పురస్కరించుకుని ఎమ్మెల్యే షాజహాన్ బాషా నివాసం వద్ద పెద్ద ఎత్తున తరలివచ్చిన కార్మికులు, నాయకులతో కలిసి కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు.
స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద కౌన్సిలర్ తులసి రామకృష్ణ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కటౌట్ ఏర్పాటు చేసి జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల ప్రజల దిక్సూచి చంద్రబాబు నాయుడుని, వారు క్షేమంగా ఉంటే రాష్ట్రం క్షేమంగా ఉంటుందని, ప్రపంచం మెచ్చిన నాయకుడిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భారతదేశంలో యువతకు ఆదర్శంగా నిలిచారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో town bank chairman Nadendla Vidyasagar, Phanikar Reddy, Baluswamy, మాజీ కౌన్సిలర్ బాబు నాయుడు, మార్పురి నాగార్జున బాబు, నాగయ్య, విజయమ్మ, జాఫరునిస్సా, నాగమణి, శ్యామలమ్మ, నందిని రాయల్, ఈశ్వర్ నాయుడు, జీవి నాయుడు, జయరాం యాదవ్, నాయ బ్రాహ్మణ సంఘం మంజునాథ్, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న పెద్దలు చంద్రబాబు నాయుడు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, దేవుడు ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఎల్లవెల్లలా ఆయనకు ఎల్లవెల్లలా ఆరోగ్యంతో ఉండాలా, ఇటువంటి జన్మదినాలు ఇంకా మరిన్ని చేసుకోవాలా, ఈ రాష్ట్ర ప్రజలకు ఆయన సేవలు ఎప్పుడు కూడా ఎల్లవెల్లలా సంతోషంగా సేవలు ఉండాలా, ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు ఆయన దీవెనలు ఉండాలా. అదేవిధంగా మరొక్కసారి యావత్ మదనపల్లి కాన్స్టిట్యున్సీ తరఫున, కాన్స్టిట్యున్సీ ప్రజల తరఫున ఈరోజు ప్రత్యేకంగా మా జాతీయ అధ్యక్షులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భమున ఆయనకు దేవుడు ఆయు ఆరోగ్యాలతో ఎల్లవెల్లలా సంతోషంగా ఉంచాలా, ఆయన సేవలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎల్లవెల్లలా ఉండాలా. మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలందరి తరఫున డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఈ రాష్ట్రానికి మరిన్ని సంవత్సరాలు సేవ చేయాలా, ఆయన ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ఎల్లవెల్లలా ప్రార్థిస్తూ మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. రామ్మా పా పా తిను తిను.
రెండు సార్లు మదనపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు మన నాయకులు షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో ఈ రోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి జన్మదినానికి డెబ్బై ఐదవ జన్మదినము మా స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాం. ఘన ఘనంగా వాడ వాడ, వీధి వీధి, ఊరు ఊరు జరుపుకుంటున్నాం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిది. మా నాయకుడు జాతీయ అధ్యక్షులు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో చదువుకునే యూనివర్సిటీలో చదువుతా పీజీ చేసి రాజకీయాల్లోకి
క్రాస్లో నిమ్మనపల్లి మదనపల్లిలో కమ్మవీధి తర్వాత ఎక్కడైనా మన పార్టీకి ఒక అడ్డా ఉందంటే అది నిమ్మనపల్లి క్రాస్ గడ్డ అని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు మా నాయకులందరూ ఇక్కడ నిరంతరం ప్రజల కోసం పనిచేసే నాయకులందరూ ఇక్కడ ఎవరు కూడా తెల్లవారు లేస్తే వాళ్ళు వచ్చిన వాళ్ళు కలిసిన ప్రజలకు ఏదో ఒక రూపంగా సహాయం చేసే నాయకులు.
చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రజలందరి తరపు నుంచి, మా తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు హృదయపూర్వకంగా తెలుపుకుంటున్నాం. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన రాష్ట్రం ఇంకా బాగా ఎంతో అభివృద్ధి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పుట్టినరోజు జరుపుకుంటున్న మా నారా చంద్రబాబు నాయుడు గారికి అందరూ తెలుగుదేశం పార్టీ కుటుంబం సభ్యులు అందరూ వచ్చి ఈ పండుగ జరుపుకుంటా అంటే మా షాజహాన్ అన్న గారు ఎమ్మెల్యే ముందర మనము ఎంత ఆనందంగా ఉందో. మాకేం జరిగిందంటే ఇరవై ఏళ్ళు కోల్పోయినాము. ఇరవై ఏళ్ళ తర్వాత మళ్ళా ఇరవై ఏళ్ళు జెండా ఎగరేస్తానే ఉంటాం.
నాయుడు గారి డెబ్బై ఐదవ సంవత్సర జన్మదినోత్సవం జరుపుకుంటున్నాము. మన ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో జరుపుతా ఉన్నాము. ఆయన రాజకీయ జీవితంలో నలభై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు. ఇలాంటి వ్యక్తి ఇంకా కొన్ని రోజులు ఎక్కువ ఉండాలని ఆశిస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని కృతజ్ఞతలు చెప్తాను.
అలాగే టెక్నాలజీ పరంగా హైటెక్ సిటీని నిర్మించిన మహాన్ భావుడు. అలాంటి మహాన్ భావుడి జన్మదినం సందర్భంగా ఈ రోజు మదనపల్లిలో వివిధ ప్రాంతాల్లో మా గౌరవనీయులు ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా, అద్భుతంగా ఈ కార్యక్రమం.
మదనపల్లిలో వాడవాడలా ఘనంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు నిర్వహణ. మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో మదనపల్లిలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదినాన్ని పురస్కరించుకొని చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం బెంగళూరు బస్టాండ్ కూడలిలో Pathan Khader Khan, market yard, N T R circle వద్ద శ్రీనివాసులు నాయుడు, రెడ్డి రాయల్, పురుషోత్తం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కానీ ఇక్కడ నిమ్మలపల్లి సర్కిల్లో ఆర్జే వెంకటేష్, నవీన్ చౌదరి ఆధ్వర్యంలో పెరవలి రమేష్ నాయుడు నిర్వహించిన ముఖ్యమంత్రి జన్మదిన వేడుకల్లో ఎమ్మెల్యే పాల్గొని కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. స్థానిక నీరుగట్టువారిపల్లి అన్నా క్యాంటీన్ వద్ద తెలుగు తమ్ముళ్లు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా మీడియాతో మాట్లాడుతూ శిఖర సమాన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని పేర్కొన్నారు. సమాజ శ్రేయస్సే చంద్రబాబు నాయుడు ధ్యేయం అని తెలిపారు. నిత్య కృషి వలుడు కాలంలో పోటీపడే తెలుగు సూర్యుడని కొనియాడారు. ఆధునిక సాంకేతికత వినియోగంలో యువతకు పోటీ ఇస్తున్న గొప్ప నాయకుడని తెలిపారు. కార్యసాధనలో, సమస్య ఛేదనలో చంద్రబాబు నాయుడుకు సాటి లేరని అన్నారు. విలువలెరిగిన నాయకులు, పరిణీతి చెందిన రాజరీతిజ్ఞుడు అంటూ కొనియాడారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు మదనపల్లి నియోజకవర్గ ప్రజల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోళ్లబైలు incharge Srinivasulu, Purushottam Reddy royal, Chella Chalapathi, Purnanand, S A Mastan, Naveen Chowdary, Shamsheer, dance Reddappa, Errabelli Venkataramana Reddy, ఒకటో వార్డు ఇన్ఛార్జ్ మల్లికార్జున నాయుడు, సహదేవ్ నాయుడు, తులసి రామకృష్ణ, నీలకంఠ, బిల్డర్ రామకృష్ణ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను పురస్కరించుకొని ఆదివారం మదనపల్లి పట్టణంలోని శ్రీకృష్ణ రెసిడెన్సీలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు సాయి లోకేష్ కుమార్ ఆధ్వర్యంలో సెమినార్ నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి కదిరి మాజీ ఎమ్మెల్యే, సీనియర్ నాయకులు మిట్టా పార్థసారథి మరియు రాష్ట్ర కార్యదర్శి ముని సుబ్రహ్మణ్యం ముఖ్య వ్యక్తులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో ఒడిదుడుకుల మధ్య జీవనాన్ని సాగించి అత్యున్నత శిఖరాలను అధిరోహించిన డాక్టర్ అంబేద్కర్ కేవలం ఒక వర్గానికి మాత్రమే కాదు, యావత్ భారతావని తమ సొంత ఆస్తిగా చెప్పుకోదగిన వ్యక్తి అని పేర్కొన్నారు. అంబేద్కర్ జీవనం స్ఫూర్తిదాయకమని, అటువంటి స్ఫూర్తిదాయక వ్యక్తిని నెహ్రూ కాంగ్రెస్ పలు విధాలుగా అవమానపరిచిందన్నారు. ఆయన ఉన్నతిని ఓర్చుకోలేక ఎన్నికల్లో ఆయనను ఓడించడానికి తీవ్రంగా నెహ్రూ కుట్రలు పన్నారని ఆరోపించారు. తమ కుటుంబ సభ్యులకు బతికుండగానే భారతరత్న ప్రకటించుకున్న కాంగ్రెస్ జాతి యావత్తు గర్వించదగ్గ అంబేద్కరుని మాత్రం ప్రకటించలేకపోయిందని విమర్శించారు. ఆయనకి బీజేపీ భాగస్వామ్య ప్రభుత్వమైన థర్డ్ ఫ్రంట్ కాలంలో భారతరత్న ప్రకటించడం జరిగిందని, ఆయన స్ఫూర్తికి నిజమైన గౌరవం ఇస్తుందని గుర్తు చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలో అంబేద్కర్ జీవిత విశేషాలను మంచి జీవితాలుగా అభివృద్ధి చెందుతుందని, ఆయన జన్మించిన ప్రాంతాన్ని జన్మభూమిగాను, ఆయన ఉన్న విద్య అభ్యసించిన ప్రదేశం కలిగిన ముంబైలో చైత్ర భూమిని అభివృద్ధి పరిచి గౌరవం ఇచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ జయంతి వేడుకల జిల్లా కన్వీనర్ ఆనంద్ జగపతిరాజు, జిల్లా ప్రధాన కార్యదర్శులు ఎల్లంపల్లి ప్రశాంత్, కృష్ణమూర్తి, కృష్ణ యాదవ్, ఎస్టీ మోర్చా అధ్యక్షులు Pillaswamy Naik, assembly convener Bhagavan, co convener Madhu, Barnepalli Ravikumar, Narendra Kumar Reddy, rural మండల అధ్యక్షులు తరికొండ వెంకటరమణారెడ్డి, బండి ఆనంద్, భువనేశ్వరి, సత్య, సునీత, రాజంపేట మహిళా మోర్చా బాలజ్యోతి తదితరులు పాల్గొన్నారు.
నిమ్మనపల్లి బస్టాండ్ కూడలిలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన కార్యక్రమం వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు ముఖ్య అతిథులుగా పాల్గొనడం జరిగింది.
ఈ కార్యక్రమంలో భాగంగా మండల పార్టీ అధ్యక్షులు కోటరమణ, కోఆర్డినేటర్ రాజన్న ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు భారీగా హాజరయ్యారు. ఇందులో భాగంగా ఇరవై కేజీల కేకును మదనపల్లి శాసనసభ్యులు కట్ చేసి నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలకు పంచిపెట్టడం జరిగింది. అనంతరం రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, మీడియా కోఆర్డినేటర్ రాజన్న, మాజీ ఎంపీపీ చింతపర్తి రెడ్డప్పరెడ్డి, మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు సుజాత, మాజీ సర్పంచ్ నరేంద్ర మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన కార్యక్రమం ఘనంగా జరుపుకోవడం అందరికీ ఆనందంగా ఉందని, నందమూరి తారక రామారావు ప్రవేశపెట్టిన తెలుగుదేశం పార్టీని కార్యకర్తల సహకారంతో ముందుకు నడిపిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పారిజాత మల్లికార్జున, వడ్డెర సంఘ సభ్యులు సుధాకర్, బీసీ సెల్ అధికార ప్రతినిధి బి లక్ష్మణ, యూత్ ప్రెసిడెంట్ చిన్నబాబు, దేవపట్ల ప్రసాద్, విజయ్, చెన్ను రామచంద్ర, మాజీ సర్పంచులు నరేంద్ర, రఫీ, రమణ, శ్రీపతి, మహేష్ రెడ్డి, షఫీ, జయన్న, ఆసిఫ్, నాయకులు, కార్యకర్తలు, మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ ఎవరు కూడా ఏం పేరు కన్నా తక్కువ ఉన్నారు కదా, అంత స్థాయి కలిగిన నాయకులే. మీ అందరికీ పేరు పేరున నేను రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరు ఉంటేనే సర్వస్వం, మీరు లేకపోతే ఏమీ లేదు. ఎమ్మెల్యే కానీ, మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ ఎవరున్నా కూడా ఈరోజు మీరున్నారని ప్రతి ఒక్కరు మేమందరూ ముందు నడుస్తున్నారు. మీరు మీకే మీరు పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి ఆదర్శంగా తీసుకోవాలా. ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు దాదాపు ఆయన ఇరవై ఎనిమిదో సంవత్సరం నుంచి ఎమ్మెల్యే అయిన తర్వాత నిత్యం ప్రజల్లో ఉన్నాడు, ప్రజాసేవ చేస్తున్న, ప్రజల కోసం పనిచేస్తున్న వ్యక్తి ఎవరున్నారంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఆయనే మన ఆదర్శం, ఆయనే మనకు సర్వస్వం. ఆయనకు ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాలని చెప్పి అందరికీ కోరుతున్నాను. ఈరోజు మన రాష్ట్రం చితికిపోయింది, ఆర్థికంగా కుది కుదించిపోయింది. ఆర్థికంగా మన రాష్ట్ర పరిస్థితి బాగలేదు. ముఖ్యంగా రైతులు మీరు అర్థం చేసుకోవాలా. ఎందుకంటే మొత్తము గత ఐదు సంవత్సరాల్లో పది లక్షల కోట్లు మన పైన అప్పులు ఉన్నాయి. రేపు మనము మన పిల్లలు వాళ్ళ పిల్లలు కట్టే పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ మనం బాధ్యతగా వ్యవహరిస్తూ ఒక మంచి సమాజ నిర్మాణం కోసం కొన్ని కష్టాలు వస్తాయి. ఆ కష్టాల్లో ఒక వెలుగు ఏమొస్తుందంటే శాశ్వత పరిష్కారం వస్తుంది. ఇప్పుడు చూడండి, దాదాపు గత పది సంవత్సరాల నుంచి ఎవరు
ఈరోజు ఈ నిమ్మనపల్లి మండల హెడ్ క్వార్టర్లో మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. మనం అనుకున్నట్టు చంద్రబాబు అంటే ఒక వ్యక్తి కాదు, ఒక మహాశక్తి. ఆ మహాశక్తి మన చిత్తూరు జిల్లాలో ఈరోజు మలిసి ఇంతంతై అంతంతై పెద్ద వృక్షమై ఆ వృక్షము కింద ఇన్ని వేల కోట్ల మంది భవిష్యత్తులు ఆధారపడి ఒక నాయకుడు ఇంతమంది ఆశీస్సులతో బతకాలంటే అది ఆషామాషి విషయం కాదు. అతను ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఇలాంటి శక్తి కింద మనమందరము పనిచేసి అతని అడుగు
నాయకుడు, మార్గదర్శి నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ సంవత్సరం పుట్టినరోజు. ఈరోజు ఆంధ్రులందరికీ కూడా పర్వదినం. ఒక దార్శనికుడు, ఒక స్వాప్నికుడు, ఆంధ్ర ప్రజలని ముందుకు తీసుకుపోయినటువంటి వ్యక్తి. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, పద్నాలుగు సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఈ రాష్ట్రానికి తిరిగిలేని రాజకీయం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యక్తి మన ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పుట్టడం మనందరి అదృష్టం. ఆయన ఇరవై ఎనిమిది సంవత్సరాల్లోనే ఎమ్మెల్యేగా అయి మంత్రిగా కూడా చిన్న వయసులోనే అయ్యాడు. అటువంటి వ్యక్తి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు.
డెబ్బై ఐదవ స్వాతంత్ర దినోత్సవ వేళకు వేడుకలకు ఇచ్చేసినటువంటి మన మదనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు షాజహాన్ బాషా అన్నగారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆ ఏడుకొండల వెంకటరమణ స్వామి దయ వల్ల డెబ్బై ఐదవ స్వాతంత్ర డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మనకి ఇక్కడ అందరూ ఒక చోటకి చేరి కేక్ కటింగ్ చేయడము, ఆయనకి శుభాకాంక్షలు చేయడం జరుగుతున్నది. ఆయురారోగ్యాలతో ఎప్పుడు వర్ధిల్లాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
ముఖ్యమంత్రి గారికి మనం పిలిచిన వెంటనే మన అన్న కూడా మనకి ఇక్కడ సహకరించి వచ్చి కేక్ కట్ చేయడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా మన మండలంలో ప్రతి ఒక్క ప్రోగ్రాం మనం అందరం కలిసికట్టుగా చేసి మన అన్న అడుగుజాడల్లో మనం అందరం నడిచి రేపు రాబోయే రోజుల్లో కూడా మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఇంకా ఎన్నో బర్త్డేలు జరుపుకొని శుభాకాంక్షలు తెలుపుకోవాలన్న వెంకటరమణ స్వామిని మేమంతా కూడా కోరుకుంటున్నాము. మన చంద్రబాబు నాయుడుకి ముఖ్యంగా మా మండల తరపున, మా అన్న షాజహాన్ తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మన చంద్రబాబు నాయుడు సందర్భంగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అలాగే ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే ముఖ్య అతిథులు మన ఎమ్మెల్యే రాజాన కూడా విచ్చేసి మనందరూ ఆశ్చర్యపరిచినారు కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు, నమస్సుమాంజలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఏ విధంగా ప్రజల్లో ఉంటాడో మన కూడా నిరంతరం ఉంటాడు అనమాట. అందుకే టైం మనకి టైం లేకుండా పోతాడు. మనం అనుకుంటాం టైం రాలేమనుకున్నాం కాబట్టి అన్న కూడా నిరంతరం కార్యకర్తలు ఉంటాడు కాబట్టి టైం అడ్జస్ట్ కాదు కాబట్టి మనం కూడా అర్థం చేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఈ రోజు మాత్రం ఖచ్చితంగా మనకి ఇంకా అనుకున్న టైం కన్నా ఇంకా పదహైదు నిమిషాలు ముందే వచ్చినారు కాబట్టి ఇంకా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక ఇంకా చంద్రబాబు నాయుడు అంటే
మన జాతీయ అధ్యక్షులైన, రాష్ట్ర కాదు జాతీయ అధ్యక్షులైన మన చంద్రబాబు నాయుడు గారి మరి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు మనం బర్త్డే అనేది ఒకటి నిమ్మనపల్లి మండలం తరఫున మనం అందరం ఘనంగా ఘనంగా ఈ ఈ కార్యక్రమాన్ని చేయడానికి పలుకుతూ ఆ ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మనము స్థానికుడు మన ఎమ్మెల్యే అయిన మన షాజహాన్ బాషా గారిని ఇక్కడ రావడము, ఆయన ఆశీస్సులతో మనం ఇక్కడ ఈ మండలాన్ని ముందు ఒక అవకాశంగా మనం పోతూ ముఖ్యంగా రెండు మాటలే.
పుంగనూరు పట్టణం శాంతినగర్ ఆరు వీధిలో యుగంధర్ నాయుడు నివాసంలో సెప్టిక్ ట్యాంక్ నిండిపోవడంతో ట్యాంకును శుభ్రపరచడానికి మదనపల్లికు చెందిన కార్మికులను ఇంటి యజమాని ఒప్పందం చేసుకున్నాడు.
ఈ సెప్టిక్ ట్యాంక్ శుభ్రపరుస్తుండగా ఊపిరి ఆడకుండా స్పృహ కోల్పోయారు. వెంటనే స్థానికులు గమనించి ఫైర్ సిబ్బందికి సమాచారం తెలిపారు. ఘటనా స్థలానికి ఫైర్ సిబ్బంది చేరుకుని సెప్టిక్ ట్యాంక్లో ఇరుక్కున్న ఇద్దరిని బయటకు తీశారు. అప్పటికే ఒకరు చనిపోయారు. మృతి చెందిన వ్యక్తి హేమంత్ గా గుర్తించారు. రవి పరిస్థితి విషమంగా ఉండటంతో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పుంగనూరు పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.